రైట్, ఇక బులెటిన్ వివరాలు చూద్దాం. హైదరాబాద్ మీర్పేట్ పోలీస్ స్టేషన్లో భార్యపై అనుమానంతో అతి కిరాతకంగా హత్య చేసిన భర్త ఉదాంతం వెలుగులోనికి వచ్చింది. డిఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న గురుమూర్తి భార్య మాధవి ఇద్దరు పిల్లలతో కలిసి జిల్లెలగూడలో నివాసం ఉంటున్నారు. గురుమూర్తి భార్యను హత్య చేసి డెడ్ బాడీని ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి జిల్లెలగూడ చెరువులో పడేశాడు. ఈ నెల 13న తమ కుమార్తె మిస్ అయినట్లుగా మాధవి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గురుమూర్తి కూడా భార్యతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చారు. గురుమూర్తి భార్యను హత్య చేసే ముందు కుక్కను చంపినట్లుగా తెలుస్తోంది. పోలీసులు ఇక ఈ కేసును నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తేదీ 18/1/2025 నాడు సుబ్బమ్మ, భర్త పేరు వెంకటరమణ అనే మహిళ ఫిర్యాదురాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు సంతానం. పెద్ద కుమార్తె అయిన మాధవిని సుమారు 13 సంవత్సరాల క్రితము గురుమూర్తి అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిది కూడా ప్రకాశం డిస్టిక్. గురుమూర్తి అనే వ్యక్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచన్బాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. గత 5 సంవత్సరాలుగా మన వెంకటేశ్వర కాలనీ జిల్లెలగూడలో ఉంటుండ్రు. ఉన్న తర్వాత ఆ ఫిర్యాదు ఇచ్చిన సుబ్బమ్మ దాంట్లో ఇచ్చిన కంప్లైంట్ ఏంటనగా 16వ తారీఖు ఈ నెల జనవరి 16వ తారీఖు తన కుమార్తె మాధవికి, అల్లుడికి గురుమూర్తికి ఇద్దరికి చిన్నపాటి గొడవ జరిగిందని, ఆ గొడవ జరిగితే మధ్యాహ్నం 12 o'clock ఆ సమయంలో ఈ మాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వగా ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసు నెంబరు 81/2025. అటు కేసు విచారణలో ఉంది, దర్యాప్తు చేస్తున్నాము.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jamima. Meerpet police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. భార్యను ముక్కలు ముక్కలుగా నరికి తన భర్త చంపేసిన విషయం అయితే మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ముఖ్యంగా భార్య శరీర భాగాలను కూడా కుక్కర్లో వేసి ఉడకబెట్టినట్లు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించారు. శరీర భాగాలను జిల్లేలు కూడా చెరువులో ఏదైతే నిందితుడైతే పడేశారు. ముఖ్యంగా భార్య మాధవలతపై అనుమానంతో ఈ హత్య చేసినట్లు కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా కూతురు వెంకట మాధవి కనిపించడం లేదని ఈ నెల 13న పోలీసులకు మాధవి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అత్తమామలతో పాటు పిఎస్ కూడా గురుమూర్తి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చెరువు నుంచి శరీర భాగాలను కూడా పోలీసులు అయితే వెలికి తీశారు. ముఖ్యంగా భార్య హత్యకు ముందు కుక్కను కూడా చంపినట్లు పోలీసులు అయితే గుర్తించారు. మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ దారుణం చోటు చేసుకుంది. అలాగే ఈ ఆలస్యంగా అయితే ఈ ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఈ నెల 13వ తేదీని ఏదైతే తన కూతురు కనిపించట్లేదంటూ కూడా ఆ మాధవి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అదే సమయంలోనే తన భర్త గురుమూర్తి కూడా అదే పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదులో పాల్గొన్నారు. కాకపోతే ముఖ్యంగా పోలీసులు ఎప్పుడైతే విచారణ ప్రారంభించారో విచారణలోని విసిపోయే విషయాలు అయితే బయటకు వచ్చినాయి. తన భార్యను గురుమూర్తే చంపినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. అలాగే చంపిందే కాకుండా ముందుగా ఒక కుక్కని చంపారు. ఆ తర్వాత భార్యను చంపిన తర్వాత భార్యని శరీరం కూడా కొన్ని భాగాలుగా చేసి అవి కుక్కర్లో ఉడికించినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అలాగే అక్కడి నుంచి నేరుగా జిల్లాలు కూడా చెరువులో పడేసినట్లు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే నిందితుడిని అదుపులో తీసుకున్న తర్వాత అక్కడ జిల్లాలో కూడా చెరువు దగ్గరికి వెళ్ళి ఆ భార్య ఎవరైతే చంపారో అతను సంబంధించి భార్య భాగాలను కూడా పోలీసులు వెలికి తీశారు. ప్రస్తుతం దీనిపై విచారణ కొనసాగుతుందనే చెప్పొచ్చు Jemimah.
Right, thanks for the updates Kumar.